లహరి జీవితం బాగుపడాలని కావాలని శరణ్య దర్శన్కి విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకుని అందరి ముందు కావాలని ఈయన మారారంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు, ఈయనతో నేను కాపురం చేయలేను అని శరణ్య గదిలోకి వెళ్ళి బాగా ఏడుస్తూ ఉంటుంది. రాజేశ్వరరావు దర్శన్తో ఆ అమ్మాయి నీతో కాపురం చేయలేను అంటుంది, కాబట్టి రేపే లాయర్ని పిలిపిస్తాను, విడాకుల ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేద్దాము అని అంటూ ఉంటాడు. దర్శన్ బాధపడుతూ ఉంటాడు. ఇక ఇదంతా వింటున్న అనన్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆనంద బాగా బాధపడుతూ ఉంటుంది. విశ్వనాథం గీత ఇద్దరు కూడా రాజేశ్వరరావుని బ్రతిమలాడుతూ ఉంటారు. బావగారు దయచేసి అంతటి పెద్ద నిర్ణయం తీసుకోకండి, నాకు ఒక 2 నిమిషాలు టైం ఇవ్వండి, నా కూతురితో నేను మాట్లాడతాను అని విశ్వనాథం గీత ఇద్దరు కూడా శరణ్య దగ్గరికి వస్తారు. అమ్మా శరణ్య, అల్లుడు గారు నిజంగానే మారిపోయారమ్మా, నువ్వు ఇలా మాట్లాడడం ఏమీ బాగోలేదు, అక్కడ బావగారు మీ ఇద్దరికీ విడాకులు ఇప్పించాలని ఏర్పాట్లు చేస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడు శరణ్య విడాకులు ఇవ్వాలనుకుంటే ఇవ్వనివ్వండి, నేను కూడా తీసుకోవడానికి సిద్ధంగానే ఉన్నాను అని శరణ్య అంటూ ఉంటుంది. దాంతో గీత ఒక్కసారిగా శరణ్య చెంప పగలగొడుతుంది. మర్యాదగా కిందకి వచ్చి నీ అత్తింటి వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పు అని అంటూ ఉంటుంది. దాంతో శరణ్య మీకే నేను దండం పెడతాను, దయచేసి ఆ నరకంలోకి మళ్ళీ నన్ను పంపించకండి, మీరు ఇంకా నన్ను బలవంతం చేస్తే నేను చచ్చిపోతాను అని శరణ్య గీత విశ్వనాథంని బెదిరిస్తుంది. దాంతో విశ్వనాథం గీత ఇద్దరూ కూడా ఎంతో బాధగా కిందకి వస్తారు. కిందకి వచ్చాక ఆనంద అన్నయ్య గారు శరణ్య ఏమంటుంది, మనసు మార్చుకుందా అని అడుగుతూ ఉంటే లేదమ్మా, మేము ఎంతగానో నచ్చజెప్పాము, శరణ్య కాపురానికి రానంటుంది అని గీత విశ్వనాథం చెప్పుతూ ఉంటే ఆనంద దర్శన్ వీళ్ళందరూ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇక అనన్య మాత్రం శరణ్యకు దర్శన్కి విడాకులు కన్ఫర్మ్ అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.